పునీతుడు పునీతురాలు అనగా పవిత్రుడు పవిత్రురాలు అని అర్థం. ప్రతి పునీతుడు పునీతురాలు సృష్టికర్తే అయిన దేవుని అత్యుత్తమ నిర్మాణం, ఆయన ప్రతినిధి, ఆయన స్వరం.
పునీతులే శ్రీసభ యొక్క అమూల్యమైన సంపద. పునీతుల ద్వారా పునరుద్ఘాటిస్తూ తన సభ్యులను సంఘటితపరుస్తుంది. పునీతుల ద్వారా తన ఔన్నత్యాన్ని, మహిమను, విజ్ఞానంను ప్రతిబింబిస్తుంది.
పునీతులు జ్ఞానచోదకులు, సునిశిత బోధకులు, ఆదర్శప్రాయులు, దైవరాజ్య నమూనాలు, ఇహపరాలకు వారధులు. అట్టి వారి స్మరణ మనకు దీవెనకరం.
ఈ సకల పునీతుల మహోత్సవం రోజున శ్రీసభ అధికారికంగా గుర్తించబడిన, గుర్తింపు లేని, పునీత పట్టం కట్టిన కట్టని సకల పునీతులను గౌరవిస్తూ వారిని ఆ గొప్ప స్థితికి చేర్చిన పవిత్రాత్మను ఆరాధిస్తాం.
మనం సత్యోపదేశంలో నేర్చుకున్న దానిని బట్టి ఈ లోకంలో ఉన్నవారు యుద్ధ సభ లేదా యుద్ధరంగ క్రైస్తవులు, ఉత్తరించు స్థలంలోని ఆత్మలు ఉత్తరించు సభ లేదా బాదామయ క్రైస్తవులు, మోక్షాన్ని స్వతంత్రించుకున్న ఆత్మలు జయసభ లేదా విజయ క్రైస్తవులు. ఈ మూడు సభలు కలిస్తేనే విశ్వశ్రీ సభ. ఈ సభలు ఒకరికొకరు సంబంధం కలిగి దైవ ప్రేమలో, కృపలో భాగస్థులై ఒక కుటుంబంగా భావించాలి.
ఇటువంటి సఖ్యత బాంధవ్యమును బట్టి దైవరాజ్యంలోని పునీతులు మనల్ని కూడా తమ అడుగుజాడల్లో నడిచి ప్రభు మార్గంలో పైకి రావాలని, శక్తివంచన లేకుండా తమ ప్రార్థనల్ని విన్నపాల్ని ప్రభువుకు అప్పగిస్తారని అనడంలో సందేహం లేదు.
భూలోకంలో ఉన్న మనల్ని మోక్షరాజ్యంలో చేరి తండ్రిని చూచి స్తుతించి ఆరాధిస్తూ సంతోషిస్తూ ఉండేందుకు పునీతులు సదా మనల్ని స్వాగతిస్తూనే ఉంటారు. ప్రభువు ద్వారా, ప్రభువుతో, ప్రభువునందు ఉండేందుకై మన కోసం ఆ పునీతులు మధ్యవర్తుల్లా ఎల్లప్పుడూ దేవాది దేవుణ్ణి వేడుకుంటూనే ఉంటారు.
పరిశుద్ధత సాధించాలనే కోరిక తన హృదయంలో లేకున్నట్లయితే అతడు క్రైస్తవుడైనా కానీ అతడు ఉత్తమ క్రైస్తవుడు కానేరడు అని అంటున్నారు పునీత ఆల్ఫోన్సస్ గారు. ప్రభువైన క్రీస్తు అసాధ్యమైనదేది మన నుండి కోరుకోవడం లేదు. అసాధ్యం అనుకున్న మంచికి సుసాధ్యం చేసుకున్న ప్రయత్నించమని దేవుడు మనల్ని కోరుతున్నారు.
క్రీస్తు ప్రేమ కోసం, సాక్ష్యం కోసం ఎందరో పునీతులు అనేక ప్రదేశాలలో అనేక విధాలుగా హింసింపబడి వధింపబడ్డారు. ఈ సందర్భంగా ఈ లోకంలో మరణం అనగా పరలోకంలో జననం అని అర్థం అని చెప్తారు.